సునీత విలియమ్స్ మొత్తం ప్రపంచం అంతా కూడా అంతరిక్షం ఉన్నంత వరకు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక గొప్ప పేరు. అసలు నిజంగా ఈవిడ ఆత్మస్థైర్యానికి ఒక సలాం కొట్టి ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మనం వీడియోలోకి ముందుకు వెళ్దాం. సునీత విలియమ్స్ గారు పైన అంతరిక్షంలో ఉన్నప్పుడు మహాకుంభమేళాకు సంబంధించిన ఒక ఫోటో తీసి ఏం చేశారని కనుక తెలిస్తే మాత్రం నిజంగా మత్తిపోవాల్సిందే. నాకు తెలిసి ఏ మహిళకి కూడా సాధ్యం కాని ఒక అద్భుతమైన రికార్డును ఆవిడ బద్దలు కొట్టారు. అయితే సునీత విలియమ్స్ గారి నాన్నగారు గుజరాత్కి చెందిన వ్యక్తి. అయితే ఆయన కుటుంబం అంతా కూడా ఇప్పటికీ గుజరాత్లోనే ఉంది. కాకపోతే సునీత విలియమ్స్ గారి కుటుంబం అంతా కూడా సునీత విలియమ్స్ గారి చిన్నతనంలోనే వాళ్ళు అమెరికాకు వెళ్ళి అక్కడ స్థిరపడిపోయారు. ఆవిడ అమెరికా సిటిజనే, దానిలో ఎటువంటి అనుమానము లేదు. కానీ ఆవిడకి సంబంధించిన తోబుట్టువులు అంటే కజిన్స్ కానీ, ఆవిడ తరఫున బంధువులు కానీ, సన్నిహితులు కానీ చాలా మటుకు భారతదేశానికి సంబంధించిన వాళ్ళే అని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యము లేదు. అయితే సునీత విలియమ్స్ పైన అంతరిక్షంలో ఉన్న సమయంలో ఆవిడ ఎన్నో రకాల పరిశోధనలు చేస్తూ వచ్చారు. అంటే నీటిలో అలాగే అక్కడ గురు ఆకర్షణ శక్తి లేకపోతే, అంటే గ్రావిటేషనల్ ఫోర్స్ లేకపోతే ఎటువంటి జీవులు బతుకుతాయి అక్కడ అనే విషయం పైన చాలా ప్రయోగాలు చేశారు ఆవిడ. అయితే ఆవిడ అక్కడ అంటే అసలు ఆవిడ ట్రైన్ అయింది ఆ విషయంలో. ఆవిడ ఆస్ట్రోనాట్ గా అవ్వక మునుపు అయ్యే సమయంలో వాళ్ళు ఇటువంటి శిక్షణని పొందుతూ ఉంటారు అనమాట. అయితే ఆవిడ ఏం చేశారంటే ప్రతి రోజు కూడా ఆవిడ కుటుంబంతో ఆవిడ వీడియో కాల్స్ అవి మాట్లాడుతూ ఉంటారు. అయితే ఆవిడ కజిన్ అంటే సిస్టర్ అనమాట, కజిన్ సిస్టర్ ఫాల్గుని ప్రియా అని ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడతో ప్రతి విషయాన్ని పంచుకుంటారు సునీత విలియమ్స్ గారు. ఆవిడ ఏం పంచుకున్నారంటే మహాకుంభమేళ జరుగుతున్న సమయంలో ఆవిడ పైన అంతరిక్షం నుంచి కొన్ని ఫోటోలు తీశారట. అయితే ఆవిడ అంతరిక్షంలో ఉన్నప్పుడు లేదా ఆవిడ అంతరిక్షం గురించి చదువుకుంటున్నప్పటి నుంచి ఇంత భారీగా ఒక జన సమూహం అనేది ఎప్పుడూ ఆవిడ చూడలేదట. అయితే అంతరిక్షం నుంచి కూడా ఆ జన సమూహం కనిపించడంతో ఇది ఖచ్చితంగా మహాకుంభమేళాకు సంబంధించిన విషయమే అని చెప్పేసి ఆవిడ అంతరిక్షం నుంచి ఫోటో తీసి వాళ్ళ కజిన్కి పంపించారట. అయితే మహాకుంభమేళా నేను మిస్ అవుతున్నాను, మహాకుంభమేళాకి నేను వచ్చి ఉంటే బాగుండేది అని చాలా బాధపడ్డారట. అయితే ఈ విషయాన్ని స్వయంగా ఆవిడ కజిన్ అయిన ఫాల్గుని ప్రియా గారు వాళ్ళ నాన్నగారితో కలిసి పంచుకోవటం నిజంగా మన భారతదేశానికి కాదు హిందూ సాంప్రదాయానికి కూడా ఒక సలాం అనే చెప్పొచ్చు.